దేవుని నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. అనేక సందర్భాల్లో మీరు పరిచర్య కొరకు అందిస్తున్నటువంటి ప్రార్థన సహాయ సహకారాలు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నాయి. తద్వారా మేము ప్రోత్సహించబడి ఉత్సాహంతో ఆత్మల సంపాదనలో మారుమూల ప్రాంతాల్లో, కొండల మీద, లోయల్లో అనాగరికులైనటువంటి గిరిజన ప్రజల మధ్య బలము కలిగి ప్రభు కొరకే పనిచేయగలుగుతున్నాం. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తుల మీద, సమాజముల మీద, అధికారుల మీద, రాజుల మీద దేవుడు కోపించినట్లు చరిత్రలో బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. దేవుని యొక్క ఉగ్రత, దాని యొక్క తీవ్రత యొక్క నమూనా మనుషులకు అర్థమవడానికి దేవుడు కొన్ని దృష్టాంతాలని చరిత్రలో మన కొరకే ప్రస్తుత దినాల్లో ఉన్నటువంటి మనకి మేలుకొలుపు, హెచ్చరికగా ఉండడానికి ప్రభు అయినటువంటి దేవుడు లేఖన భాగాల్లో బైబిల్ గ్రంథంలో పొందుపరిచాడు. అలాంటి ఒక సందర్భాల్ని ఈ దినాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి సంఖ్యాకాండము 16వ అధ్యాయము 46 నుంచి 50 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. అప్పుడు మోషే, నీవు దూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపం వేసి వేగముగా సమాజం యొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము. కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను, తెగులు మొదలుపెట్టెను అని అహరోనుతో చెప్పగా, మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజము మధ్యకు పరిగెత్తిపోయినప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను. కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. అతడు చచ్చిన వారికిని బ్రతికి ఉన్న వారికిని మధ్యను నిలవబడగా తెగులు ఆగెను. కోరాహు తిరుగుబాటున చనిపోయిన వారు గాక 14,700 మంది ఆ తెగులు చేత చచ్చిరి. తెగులు ఆగినప్పుడు అహరోను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరనున్న మోషే యొద్దకు తిరిగి వచ్చెను. దేవుని యొక్క సేవకునికి వ్యతిరేకంగా అబీరాము, దాతాను, కోరాహు వారి యొక్క కుమారులు, ఆ సంతానం దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా వారు తిరగబడినప్పుడు చోటు చేసుకున్నటువంటి సంఘటనని ఈ లేఖన భాగాల్లో మనము చూస్తూ ఉన్నాం. వారి యొక్క తిరుగుబాటును బట్టి దేవుడు వారి మీద బహుగా కోపించి ఈ అబీరాము, దాతాను, కోరాహు వారి యొక్క కుమారులను నేల నెరవిడిచి సజీవంగా వారిని మింగివేయడం ద్వారా ఆయన తన కోపాన్ని ప్రదర్శించాడు. అయినా జనులు వారి యొక్క అవిధేయతను మానుకోకుండా ఆ మరుసటి రోజు ఇశ్రాయేలీల యొక్క పెద్దలు మోషే దగ్గరికి వచ్చి మరలా మోషే మీద తిరుగుబాటు చేసినటువంటి సందర్భంలో దేవుడు మరలా మరొక మారు తన యొక్క కోపాన్ని వారి మీద ప్రదర్శించటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన కోపాన్ని ప్రదర్శించడంతో పాటుగా దేవుడు వారి మీద జాలిపడి, తన బిడ్డలైన వారి మీద ఆయన కనికరపడి, ఆయన కోపాన్ని నుంచి ప్రజలను తప్పించటానికి తన దాసులను ఏర్పాటు చేసుకుని వారి ద్వారా ప్రజలను దేవుని యొక్క కోపం నుంచి తప్పించటానికి ఆయన చేసిన ప్రణాళిక లేక ఆయన చూపించినటువంటి మార్గాన్ని ఈ యొక్క వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు కోపపడే దేవుడు, అంత మాత్రమే కాకుండా దేవుడు జాలిపడే దేవుడు. వారి అవిధేయతను బట్టి వారు దేవుని కోపానికి గురైనప్పటికీ దేవుని యొక్క ప్రేమను బట్టి, ఆయన కృపా అతిశయాన్ని బట్టి వారు తప్పించబడినటువంటి ఉదాంతము ఈ లేఖన భాగాల్లో మనకి కనబడుతూ ఉంది. దేవుడు వారి మీదకి పంపించిన తెగుల నుంచి వారిని విడిపించటానికి అహరోనును బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులను దుపార్తిలో వేసి వారి మధ్యకు వెళ్ళమని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. చాలా త్వరగా, అనగా తెగులు ఇప్పటికే ప్రారంభమైపోయింది. లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నాం, 14,700 మంది ఆ తెగులు చేత అప్పటికే వారు మరణించిన సందర్భం మనకి ఇక్కడ కనబడుతుంది. అలాంటి పరిస్థితుల్లో యాజకునితో దేవుడు చెప్తూ ఉన్నాడు, ధూపార్తిని చేత పట్టుకుని వేగముగా వెళ్ళాలి. చనిపోయిన వారికి, సజీవులైనటువంటి వారికి, శవాలకును జీవం కలిగిన వారికి మధ్యలో అహరోను నిలబడి దేవునికి ధూపం వేయవలసినటువంటి అవసరతని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అనగా ధూపము వేయడము ద్వారా దేవుడు తన కోపం నుంచి ఆయన విరమించుకుంటున్నాడు అనేటువంటి సంగతిని మనం ఇక్కడ గమనించాలి. అనగా దేవుడు ప్రజల యొక్క అవిధేయతను బట్టి ఆయన కోపగించినప్పుడు ఆ కోపం నుంచి మనుషులను తప్పించడానికి ఎవరో ఒకరు దేవునికిని మనుషులకు మధ్యలో నిలబడవలసినటువంటి ఆవశ్యకత ఈ లేఖన భాగము మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అహరోను ఆ ధూపార్తిని చేతపట్టుకుని చనిపోయిన వారికి బ్రతుకున్న వారికి మధ్యలో నిలబడి ధూపం వేసినప్పుడు తెగులు ఆగిపోయెను అని వ్రాయబడి ఉంది. అప్పటికే జరగవలసిన నష్టం జరిగింది. ఇంకా మిగిలిన దాన్ని కాపాడడానికి అహరోను వేగముగా వెళ్ళి ప్రజలకి దేవునికి మధ్యలో నిలబడి మధ్యవర్తిత్వాన్ని చేశాడు. అహరోను ఒక యాజకునిగా ఉన్నాడు. వాస్తవంగా ప్రజలకి దేవునికి మధ్యలో నిలబడి ప్రజల పక్షంగా దేవునికి విజ్ఞాపన చేసేటువంటి బాధ్యత అహరోనికి ఇవ్వబడింది. ఆ కార్యాన్ని అహరోను జరిగించి ప్రజలకు గొప్ప మేలు చేసిన వ్యక్తిగా, ప్రజల్ని మరణం నుంచి తప్పించిన వ్యక్తిగా చరిత్రలో ఆయన నిలిచిపోయాడు అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రస్తుత దినాల్లో కూడా ప్రజలు దేవునికి అవిధేయులై జీవిస్తున్నటువంటి సంగతి అనువనువున అనువనువున మనకి కనబడుతూ ఉంది. ప్రతి విషయంలోనూ అనేక మంది తప్పిపోవడము అనగా దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని, దేవుని యొక్క సత్యాన్ని గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో అపవాది చేత మొత్తబడిన వారే ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వంలోనికి నెట్టబడి ప్రజలు తమకిష్టం వచ్చినటువంటి త్రోవల్లో వారు నడుస్తూ ప్రతినిత్యము దేవుని యొక్క కోపాన్ని రేపుతూనే ఉన్నారు. ఆ విషయము మనము ప్రతి చోట చూడగలుగుతున్నాం ప్రస్తుత దినాల్లో. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క కోపానికి ప్రజలకు మధ్యలో ఎవరో ఒకరు నిలబడవలసినటువంటి అవసరత దృష్టాంతంగా మనకి ఈ భాగము తెలియజేస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనాల్లో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడితిరి. పేతురు భక్త కోటికి ఈ మాటల్ని ఆయన వ్రాస్తూ ఉన్నాడు. లేఖన భాగాల్ని మనము నిశితంగా గమనించినప్పుడు ప్రస్తుత దినాల్లో విశ్వాసులముగా లేక దేవుణ్ణి ఎరిగిన వారంగా సంఘముగా కట్టబడినటువంటి మనకి ఇవ్వబడినటువంటి స్థానము రాజులైన యాజకులుగా దేవుడు మనల్ని ఆయన నిలబెడుతూ ఉన్నాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క గుణాతిశయములను, ఆయన యొక్క స్వరూప స్వభావ లక్షణాలని, ఆయన ప్రేమ కృప కనికరాలను గురించినటువంటి సంగతిని రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరూ, దేవుని చేత కనికరించబడినటువంటి ప్రతి ఒక్కరూ లోకానికి ఆయన ప్రేమను గురించి ప్రచురము చేయడానికి దేవుడు మనల్ని రక్షించాడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతము విశ్వాసులంగా కొనసాగుతున్నటువంటి మనము ఒకప్పుడు చీకట్లో ఉన్నాము, ఒకప్పుడు అంధకారంలో ఉన్నాము, పాపంలోను శాపంలోను చనిపోయిన వారు లేకపోతే తెగులు చేత మొత్తబడిన అనేక మంది వలె అవిధేయతలోనూ జీవించినటువంటి వారమే. కానీ దేవుడు తన కృపచేత మనల్ని రక్షించాడు. కారణం ఏమిటి అని అనగా దేవుని వాక్యం చెప్తుంది, ఆయన గుణాతిశయాలని ప్రచురము చేయడానికి. ఈ దినాల్లో మనము యాజక పాత్రని పోషించవలసినటువంటి అవసరతని దేవుని యొక్క వాక్యము మనకి గుర్తు చేస్తూ ఉంది. యాజక పాత్ర మనమే యాజకులముగా వ్యవహరించవలసి ఉంది అని నేను మరలా మరలా మీకు తెలియజేస్తూ ఉన్నాను. కారణం ఏంటనంటే లోకము నశించిపోతూ ఉంది. చాలామంది పాపంలో ఉండి పాపంలో చచ్చిపోయి వారు నిత్య నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. అనేక మంది ఆధ్యాత్మికమైనటువంటి మరణాన్ని అనుభవిస్తూ మన మధ్యలోనే ఆధ్యాత్మికంగా వారు చచ్చిన స్థితిలో ఉన్నారు. దేవుడు తన యొక్క శిలువ శ్రమ మరణ పునరుత్థానాల ద్వారా రక్షించినటువంటి మనము సజీవులంగా ఉండి చనిపోయిన వారికి సజీవులుగా ఉన్న వారికి మధ్యలో నిలబడి యాజకత్వం చేయాలి, ధూపం వేయాలి. సో వారి కొరకే ప్రార్థన చేయాలి, వారి కొరకే విజ్ఞాపన చేయాలి, వారి కొరకే ప్రభువుని వేడుకోవలసినటువంటి అగత్యత ఎంతైనా ఉందని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆలోచన చేద్దాం, ప్రస్తుత దినాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో విశ్వాసులంగా నీవు నేను ఎలాగున్నాం? దేవుని యొక్క చిత్తానికి అనుకూలంగా మనము ప్రవర్తించగలుగుతూ ఉన్నామా? చాలామంది ప్రజలు ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వంలో మగ్గిపోతూ ఉన్నారు. అపవాది తంత్రాల చేత మొత్తబడినటువంటి వారుగా ఉన్నారు. కొండల్లో, లోయల్లో, అనాగరికులుగా మారుమూల ప్రాంతాల్లో అనేక మంది వారి యొక్క జీవనాన్ని గడుపుతూ రోజుకి కోట్ల మంది చనిపోతూ వారు నిత్య నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. సో దేవుడు అంటూ ఉన్నాడు, వారి కొరకు విజ్ఞాపన చేయవలసినటువంటి బాధ్యత మనకి ఉంది. విశ్వవాణి పరిచర్య చేస్తున్నటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి పని.
ట్రైబల్ ప్రజల మధ్య అనాగరికులుగా ఉండి, ప్రభువుకి దూరంగా ఉండి, యేసు ప్రభు అంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా సాతాను యొక్క బంధకాల్లో బంధించబడినటువంటి వారి మధ్యకి సువార్తను తీసుకెళ్తూ ఉన్నారు. సేవకులు యాజకులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. నశించిపోతున్నటువంటి వారి మధ్యలో నిలబడి వారి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని మహాకృప అనేక మంది వారి యొక్క అంధత్వంలో నుంచి వారు ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి నడిపించబడుతూ ఉన్నారు. ప్రభు రాజ్యానికి వారసులు అవుతూ ఉన్నారు. ఇది మన యొక్క బాధ్యత. మనము కూడా ఒక యాజకునిగా వ్యవహరించవలసినటువంటి దినాల్లో మనం ఉన్నాము. దీన్ని మనము గుర్తించి తగురీతిగా వ్యవహరించవలసినటువంటి అవసరత ఉంది అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కానీ ఎంతోమంది నశించిపోయినటువంటి వారు కలిగిన గ్రామాలు, ఎంతోమంది ప్రజలు పాపం చేత మొత్తబడి చచ్చిపోయి నరకానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. నేనంటాను, ఈ ప్రత్యేక సమయంలో వారి కొరకు మనం ఏం చేద్దాం? మనము విజ్ఞాపన చేయాలి. మనము ఒక యాజకుని పాత్రలో ధూపం వేయాలి. ఒకవేళ మనము ఆ పని చేయలేకపోతే గనుక దేవుడు ఏర్పరచుకున్నటువంటి సేవకులు వారి మధ్యలోనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. నశించిపోతున్నటువంటి వారి మధ్యలోనికి మనం వెళ్ళవలసిన అవసరం ఉంది. మనం వెళ్ళాలి. ఒకవేళ మనం వెళ్ళకపోతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి యాజకులు ఉన్నారు, ఏర్పరచబడినటువంటి వారు ఉన్నారు. సో వారిని మనము పంపించాలి. మెట్టుకు ఒకటి వేగముగా చేయవలసినటువంటి పని ఇది, చాలా త్వరగా చేయవలసినటువంటి పని. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యము సమీపంగా ఉంది. వేగముగా ఈ కార్యాన్ని మనం జరిగించాలి. వెళ్ళడానికి దేవుని సేవకులు సిద్ధంగా ఉన్నారు, వారిని పంపించేవారు కావాలి. ప్రియమైన దేవుని సంగమ, రక్షించబడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నటువంటి మనము ఈ విషయాన్ని గమనించి మనము వెళ్ళాలి. వెళ్ళకపోతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న వారిని ఒకరిని మన కుటుంబ పక్షంగా, లేకపోతే మన చర్చ్ పక్షంగా, లేక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా, ఒక ప్రేయర్ బృందం పక్షంగా ఒక సేవకుడిని ఒక గ్రామానికి పంపించగలిగితే దేవుని యొక్క చిత్తాన్ని భూమి మీద మనం నెరవేర్చిన వారు అవుతాం కదా. ఒక సేవకుడిని ఒక గ్రామానికి పంపించడానికి ప్రతి నెల 4,000 రూపాయలు మనము లేక మనతో కలిసి కొంతమంది ప్రోగు చేసి విశ్వవాణికి మీరు ఇవ్వగలిగితే కనుక మీ పక్షంగా విశ్వవాణి సేవకుడు నశించిపోతున్నటువంటి ప్రజలు కలిగిన ఒక గ్రామానికి వెళ్ళి వారికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ శ్రమ మరణ పునరుత్థాన సువార్తను వారికి ప్రకటిస్తారు. వారు తెగులు నుంచి తప్పించబడతారు, నరకము నుంచి తప్పించబడతారు అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ కార్యాన్ని చేయడానికి మీరు సిద్ధమా? ఈ కార్యం చేయవలసిన అవసరత దేవుని వాక్యం మీకు గుర్తు చేస్తూ ఉంది. దేవుని యొక్క మాటకి మనం లోబడదాం, దేవుని ఆశీర్వాదాన్ని పొందుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. చిన్న తీర్మానం ప్రత్యేక సమయంలో మీరు తీసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. సో మీరు వెళ్ళగలిగితే ఈ నశించిపోతున్న ఆత్మల మధ్యకి మీరు వెళ్ళాలి.
వెళ్ళకపోతే వెళ్ళే వారిని పంపించడానికి ఒక చిన్న తీర్మానం చేసుకోండి. వెళుతున్న వారి కొరకు ప్రార్థన చేయడానికి ఒక చిన్న తీర్మానం చేసుకోండి. మీరున్న ప్రాంతంలో విశ్వవాణి పరిచర్య కొరకే ఒక స్వచ్ఛంద సేవకునిగా మీరు పని చేయడానికి ఒక చిన్న తీర్మానం చేసుకోండి. విశ్వవాణి సేవకులను మీరు కాంటాక్ట్ చేయండి. మీరు ఏ రీతిగా ఈ నశించిపోతున్నటువంటి ఆత్మల్ని లేక తెగులు చేత బాధించబడుతున్న వారిని తప్పించడానికి సహాయపడగలరో మీకు కావలసినటువంటి గైడెన్స్ సేవకులు ఇస్తారని నేను మీకు మనవి చేస్తూ ఉన్నా. తీర్మానం చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దేవానికి వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభు. నాయన ప్రత్యేక సమయంలో నాయన ప్రభు అవిధేయులైనటువంటి ప్రజల మీదకి నాయన మీ కోపం వచ్చినప్పుడు మీ కోపం నుంచి నాయన తప్పించడానికి నాయన అహరోన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు ప్రభు. నాయన ప్రస్తుత దినాల్లో నాయన మేమే అహరోన్లుగా, మేమే యాజకులుగా మీరు మమ్మల్ని ఎంపిక చేసుకున్నారు ప్రభు. మా కళ్ళ ముందు అనేక మంది నశించిపోతూ ఉన్నారు నాయన, మీ కోపోగ్రతకి లోనవుతూ ఉన్నారు ప్రభు. దినాన్ని మీరు మాకు తెలియజేసినటువంటి సత్యం నాయన, మేము నాయన వారికి మీకు మధ్యలో నిలబడి ధూపం వేయవలసిన వారంగా ఉన్నాం ప్రభు. నాయన వారి కొరకే విజ్ఞాపన చేయవలసిన వారంగా ఉన్నాం ప్రభు. వారి మధ్యలోనికి మేము వెళ్ళవలసిన వారమై ఉన్నాం ప్రభు. సహాయం చేయండి. భూమి మీద మేము బ్రతికిన కాలం నీ చేత దీవించబడిన వారంగా నీ చిత్తాన్ని జరిగించడానికి మమ్మల్ని బలపరచండి. ఈ ప్రత్యేక సమయంలో ఎవరు నాయన ఒక గ్రామాన్ని దత్తత తీసుకోవడానికి నాయన ప్రభు నాయన ప్రార్థన చేయడానికి స్వచ్ఛంద సేవకునిగా పరిచర్య పక్షంగా ఈ నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకే పని చేయడానికి తీర్మానం చేసుకున్నారో మా ప్రియులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. వారిని బలపరచండి, నీరు కట్టి ఫలింప చేయండి, విశ్వవాణి పరిచర్యను దీవించండి, విస్తరింప చేయండి. యేసు నామములో వేడుకుంటూ ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.